ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారుల ఎంపికలో అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. ఇల్లు మంజూరు చేసేందుకు టీడీపీ నాయకులు 25,000 చొప్పున డబ్బు వసూలు చేస్తున్నట్లు తెలుగుతమ్ముళ్ళు ఆరోపిస్తున్నారు. తమ నాయకులే తమను మోసం చేస్తున్నారంటూ పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెంలో టీడీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కార్యకర్తలకు ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు డబ్బు ఇచ్చిన వాళ్లకే ఇల్లు ఇస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఎన్టీఆర్ గృహ నిర్మాణం కింది గ్రామాలకు కేటాయించిన ఇళ్లను పంచుకుని సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. కొన్నేళ్లుగా పార్టీ జెండాలను భుజాన వేసుకుని మోసామని, అధికారంలోకి వచ్చాక తనకు గుర్తించడం లేదని టీడీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొయ్యలగూడెం జెడ్పీ అతిథి గృహం ముందు ఆందోళన చేశారు.
20 కాలనీ ఇచ్చారని ఎమ్మెల్యే గారు చెప్పడం, ఇక్కడ మమ్మల్ని పిలిపించడం, తలకు కాలనీ ఇస్తున్నాము కార్యకర్తలు అని చెప్పడం, పేర్లు రాసుకోవడం, తర్వాత ఏం గోల్మాల్ జరిగిందన్నది మనకు తెలియదండి. గోల్మాల్ చేసి మొత్తం మీద ఇవాళ పేర్లు లేవు, కార్యకర్తల పేర్లు లేవండి, లబ్ధిదారుల పేర్లు లేవు.
ఎందుకని మారిందంటారు?
తెలియదండి. అది నాయకుల ఎవరి లోపం అన్నది మనకు తెలియదండి. మొత్తం మీద మారిపోయి ఇవాళ లేవండి. కార్యకర్తలందరూ పెద్ద గొడవ చేస్తున్నారు.
అదే డబ్బులు
నిజమైన లబ్ధిదారులకి అందట్లేదు. ఇవాళ పార్టీ గుడ్ will పోయింది.
సొమ్ములు వసూలు చేశారంటున్నారు.
అవును, సొమ్ములో వసూలు చేసుకుంటున్నారండి. వసూలు చేసుకున్న వాళ్ళు వసూలు చేసుకుని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇవాళ పార్టీకి సుమారు 20-25 అంటున్నారండి.
సుమారు ఎంత? సుమారు ఎంత? ఎవరు తీసుకుంటున్నారంటే అమౌంట్?
కాలనీలు ఎవరి పేరు మీద ఎవరైతే ఇస్తున్నారో, ఎవరి పేరు మీద ఇస్తున్నారో వాళ్ళు వసూలు చేస్తున్నారు, పంచుకుంటున్నారండి.
అంటే పంచుకున్నారా? అంటే ఇల్లు నేను పంచుకున్నారా?
అవును, పంచుకున్నట్టే కదండి సార్. ఇప్పుడు అందరికీ కానీ తలకు కాలనీ రాసినప్పుడు అవి ఏమైపోయినాయి అండి, ఎవరి ద్వారా వెళ్ళినాయి అన్నది అసలు లేదు కదండి. ఇక్కడ ఎవరి ద్వారా అసలు బయటకు వెళ్ళినాయి, కాలనీలు ఎవరెవరు ఎవరికి ఇచ్చారు అన్నది తెలియదండి. మేము ఇచ్చిన పేర్లు ఎవరయ్యే రాలేదు.
నాయకులకి పేర్లు తీసి వాళ్ళు కావాల్సిన పేర్లు పెట్టుకున్నారు.
డబ్బులు తీసుకున్నారు.
25,000 అండి.
25,000, 25,000.
ఇదిగోండి లిస్ట్, ఇదిగోండి కార్యకర్తల లిస్టు, వాళ్ళు మార్చిన లిస్ట్ అండి. ఇక గత 3 సంవత్సరాల బట్టి ఇదే బాధ అండి మా కార్యకర్తల కంటే. పార్టీ రాకముందు జెండాలు ఇచ్చుకుని అయ్యా బాబు అయ్యా బాబు అని బతిమాలి. పార్టీ అధికారంలో వచ్చాక కార్యకర్తలు ఎవరో తెలియదు. ఆ స్థాయికి వచ్చాం మేమండి. మా పరిస్థితి అండి.
ఇప్పుడు ఎన్ని ఇళ్ళు వచ్చినాయి మండలానికి?
మండలానికి తెలియదండి.
మన టౌన్కి మాత్రం కార్యకర్తలకు 30 ఇళ్ళు ఇచ్చారండి.
మండలానికి కదండి, టౌన్కి కార్యకర్తలకు అయితే 30 ఇళ్ళు ఇచ్చారండి.
ఆ 30 ఇళ్ళు వాళ్ళు రాసుకోమంటేనే రాసుకున్నామండి. రాసాక అలా లేవు, మా ఇల్లు తీసారండి. అదండి, వేరే పేర్లు వచ్చినాయండి.
ఎందుకు వచ్చినాయి అంటారు?
ఎందుకు వచ్చినాయండి ఏం చెప్తామండి, మేము తర్వాత లిస్టులో వస్తాయి అంటున్నారండి.
తర్వాత లిస్ట్ తర్వాత రావండి లిస్ట్.
మేమేమన్నామంటే నాయకులే వెనకాల లిస్టులో పెట్టుకుని కార్యకర్తలు ముందే ఉండే.
తీసుకున్నారంటే ఇంటికి 20,000 అండి.
మేము జెండా మోసాం కదా 83 కార్డు ఏమండి 25,000 అండి.
ఇంటికి ఎంత తీసుకున్నారు?
అదండి.